మాఘమాసంలో వచ్చే ఈ నవరాత్రుల్ని మాఘగుప్త నవరాత్రులు అంటారు. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో మనకి జనవరి పంతొమ్మిది అంటే ఈ రోజు సోమవారం నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ గుప్త నవరాత్రుల్లో మనము శ్యామలాదేవికి పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట. సంగీత సాహిత్య విజయాలను ఇచ్చే మాతంగి దేవి ఆరాధనే ఈ నవరాత్రులుగా చెప్పుకుంటూ ఉంటాము. మాఘమాసంలో వచ్చే ఈ గుప్త నవరాత్రులు అత్యంత శక్తివంతమైన నవరాత్రులుగా చెప్పుకుంటూ ఉంటారు. అందులో మనము ప్రధానంగా శ్యామలాదేవి లేదంటే మాతంగి అమ్మవారు కూడా అని అంటుంటాం అన్నమాట, ఆరాధన చేస్తుంటాము. ఈ మాతంగి అమ్మవారు అంటే ఎవరు అసలు అంటే లలితా త్రిపుర సుందరి దేవికి ఈమె ప్రధానమంత్రిగా చెప్పుకొనవచ్చును. సాధారణంగా మనకు నాలుగు నవరాత్రులు వస్తూ ఉంటాయి ప్రతి సంవత్సరంలో. మనందరికీ తెలిసిన శరన్నవరాత్రులు, దసరా టైంలో వచ్చే నవరాత్రులు, అలానే వసంత మాసంలో వచ్చే నవరాత్రులు అందరికీ మనకు తెలుసు. అలానే ఇంకొక రెండు గుప్త నవరాత్రులుగా చెప్పుకోబడతాయి. అది ఆషాఢ మాసంలో జరిగే వారాహి నవరాత్రులు, అలానే మాఘమాసంలో వచ్చే ఈ శ్యామలా నవరాత్రుల్ని గుప్త నవరాత్రులుగా అంటూ ఉంటాము. గుప్త నవరాత్రులు అంటే ఇది మరీ హడావిడిగా మనము పూజలు చేసి అందరినీ పిలుచుకొని చేసుకునేది కాకుండా మనంతటి మనము శాంతంగా నిదానంగా కూర్చొని ఎవరికి వాళ్ళు పూజ చేసుకునే నవరాత్రులు అన్నమాట. ఇవి చాలా చాలా శక్తివంతమైన నవరాత్రులు. అయితే అసలు ఈ శ్యామలాదేవి కథని గన మనం చూసినట్లయితే బ్రహ్మాండ పురాణం ప్రకారం లలితాదేవి భండాసురుడు అనే రాక్షసుతో యుద్ధం చేస్తున్నప్పుడు ఆమెకు సహాయంగా శ్యామలాదేవికి కూడా రంగంలోకి దిగిందనమాట. లలితాదేవి తమ రాజ్యపాలన బాధ్యతలను, రక్షణ బాధ్యతలను శ్యామలాదేవికి అప్పగించింది. అందుకే ఈమెను మంత్రిని లేదా రాజశ్యామల అని పిలుస్తూ ఉంటారు. ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అంటారు. ఎందుకంటే ఇవి బహిరంగంగా కంటే ఏకాంతంగా మౌనంగా చేసే సాధనకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాయి. శ్యామలాదేవి వీణను ధరించి ఉంటుంది. ఈమెను పూజిస్తే మనకి వాక్ చాతుర్యం అంటే చక్కగా మాట్లాడటం, సంగీతం, కళల్లో ప్రావీణ్యం అనేది లభిస్తాయి. రాజకీయాల్లో ఉండేవారు, ఉన్నత పదవులు ఆశించేవారు రాజశ్యామల అనుగ్రహం కోసం ఈ నవరాత్రులు చేస్తారు. పూజ విధానం చూసినట్లయితే మనము ఈరోజు మనకి మాఘ శుద్ధ పాడ్యమి కదా, ఈ రోజు నుంచి నవమి వరకు చేస్తూ ఉంటారు. అలానే అమ్మవారికి ప్రసాదంగా తీపి పదార్థాలు, ముఖ్యంగా పానకము, పళ్ళు నైవేద్యంగా పెడుతుంటారు. ఓం హ్రీం శ్రీం రాజశ్యామలాయై నమః లేదా శ్యామలా దండకం అనేది పఠించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మహాకవి కాళిదాస్కి విద్యను ప్రసాదించిన ఈ శ్యామలాదేవియే ఈ శ్యామల నవరాత్రులుగా మనము పూజ చేస్తూ ఉంటాము. చదువులో రాణించాలన్నా, మాట తీరు మెరుగుపడాలన్నా, చేస్తున్న వృత్తిలో ఉన్నత స్థానానికి వెళ్ళాలన్నా ఈ మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు ఒక అద్భుతమైన అవకాశం. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ధ్యానం చేసుకుందాము. Thank you for watching.